ప్రియమైన దేవుని వారలారా, అందరూ తప్పకుండా ఈ పుస్తకమును సంపాదించుకొని దీనిని చదువుకున్నట ద్వారా అనేక ఆత్మీయ విషయాలు, దేవునితో మానవుడికి ఉండేటటువంటి సంబంధం, అది ఎంత దగ్గర సంబంధమో మనం గ్రహించటానికి తప్పకుండా అందరూ ఈ పుస్తకమును చదువుకొనండి. దైవజనులు దేవసహాయం గారు వారి యొక్క జీవితంలో జరిగినటువంటి ఎన్నో సంఘటనలు పుస్తక రూపంలో మనకు అందించబడింది. కనుక అందరూ ఈ పుస్తకమును చదివి ఆత్మీయ మేలులు, ఆత్మీయ ఆశీర్వాదము పొందాలని ప్రభు పేరిట మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఆధ్యాత్మికంగా ఎదగాలి అనుకునేటువంటి వారు, దేవునిలో ఇంకా ముందుకు వెళ్ళాలి అనుకునేటువంటి వారు తప్పకుండా ఈ పుస్తకం చదవండి. మీకు మీ కుటుంబానికి దీవెన ఆశీర్వాదకరం. Praise the Lord.